రుణమాఫీ కానటువంటి అన్నదాతలు ఆందోళన చెందనవసరం లేదని రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. దసరా లోపు ఎవరికైతే అన్నదాతలకు రుణమాఫీ కానటువంటి వాళ్ళు ఉన్నారో వారికి దసరా లోపు అయితే రుణమాఫీ చేయనున్నట్లుగా ఒక తీపి కబురును అయితే రాష్ట్ర ప్రభుత్వం అందించనుంది. అయితే ఈ దసరా లోపు ఎవరికి రుణమాఫీ అవుతుంది? రెండు లక్షల వరకు ఉన్న ఉన్నటువంటి వారికి రుణమాఫీ అవుతుందా, రెండు లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళకు రుణమాఫీ జరుగుతుందా అనేటువంటి పూర్తి వివరాలను అయితే మనము ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్తే రుణమాఫీ అనేది ఎవరికి వర్తిస్తుంది? ఇప్పటి వరకు అయితే తెలంగాణ ప్రభుత్వం మూడు విడతల్లో రెండు లక్షల లోపు రుణాలు ఉన్నటువంటి అన్నదాతలకైతే రుణమాఫీ చేసినట్లుగా చెప్తుంది. ఇప్పటి వరకు అయితే ఇరవై రెండు లక్షల మంది అన్నదాతలకైతే రెండు లక్షల లోపు ఉన్నటువంటి రుణాలను అయితే మాఫీ చేసినట్లుగా చెప్పడం జరిగింది. ఇందుకోసం గాను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే కేటాయించినటువంటి బడ్జెట్ పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు కోట్ల రుణాలను అయితే మాఫీ చేసినట్లుగా రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు అసలు విషయం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వము ఇంతకు ముందు చెప్పినట్లుగా రెండు లక్షల పైన ఉన్నటువంటి అన్నదాతల రుణాన్ని కూడా మాఫీ చేస్తానని చెప్పడం జరిగింది. అంటే రెండు లక్షల పైన ఉన్నటువంటి మొత్తాన్ని రైతులు బ్యాంకులో కట్టుకుంటే తర్వాత మేము దఫల వారీగా మాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే కొంతమంది అన్నదాతలు అయితే కొంత మొత్తాన్ని ఇప్పుడు వాళ్లకు రెండు లక్షల పైన ఉన్నటువంటి మొత్తాన్ని అయితే కొంతమంది బ్యాంకులో పే చేశారు. మరి వాళ్ళకు కూడా ఇప్పుడు రుణమాఫీ వర్తిస్తుందా అని అంటే వాళ్ళకైతే ఇప్పుడు రుణమాఫీ వర్తించదని రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఎందుకు అనంటే రెండు లక్షల కిందికి ఉన్నటువంటి రుణాలను మాత్రమే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అయితే మాఫీ చేయనున్నట్లుగా స్పష్టమైన సమాచారం రావడం జరిగింది. ఇంతకు ముందు ఎవరైతే ఈ మూడు విడతల్లో అన్నదాతలు కొంతమందికి అయితే రుణమాఫీ జరగలేదు, అంటే వాళ్ళ యొక్క రేషన్ కార్డు కరెక్ట్ లేకపోవడం వల్ల కానీ, లేకపోతే ఆధార్ కార్డులో ఉన్నటువంటి వివరాలు బ్యాంక్ పాస్బుక్లో ఉన్నటువంటి వివరాలతోని కరెక్ట్ లేకపోవడం వల్ల కానీ, లేకపోతే వాళ్ళ యొక్క కుటుంబ సభ్యుల నిర్ధారణ జరగకపోవడం వల్ల కానీ వాళ్ళకైతే రుణమాఫీ జరగలేదు. అటువంటి వాళ్లకు మాత్రమే కేవలము దసరా లోపు వాళ్ళకు రుణమాఫీ జరగనున్నట్లుగా సమాచారము. వారి యొక్క పూర్తి వివరాలను అయితే ఈ నెలాఖరులోగా రాష్ట్ర ప్రభుత్వానికి లోకల్లో ఉన్నటువంటి ఏఓలు ఏఈఓలు సేకరించినటువంటి పూర్తి సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి పంపించనున్నట్లుగా సమాచారం.
ఈ
నాలుగో విడత రుణమాఫీలో నాలుగు పాయింట్ ఇరవై ఐదు లక్షల మంది అన్నదాతలకైతే రుణమాఫీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచిస్తున్నట్లు సమాచారము. ఈ నాలుగు లక్షల ఇరవై ఐదు మంది ఎవరు అనేది ఇంకా పూర్తి వివరాలను అయితే రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించలేదు. మనకు దసరా రోజు అక్టోబర్ పన్నెండు నాడు మాత్రం ఖచ్చితంగా అన్నదాతల అకౌంట్లో అయితే రుణమాఫీ అమౌంట్ క్రెడిట్ అవుతుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా పూర్తిగా ప్రతి అన్నదాతకు రుణమాఫీ చేయాలని చెప్పేసి అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కోరుకుంటుంది. ఖచ్చితంగా ప్రతి అన్నదాతకు రుణమాఫీ రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీలో ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే ఇలాంటి కొత్త కొత్త అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి.